Welcome to Pragathi News. ఎస్సీలైన మమ్మల్ని దూషిస్తూ భూమిలోకి రాకుండా మాపై మేకల వెంకటకృష్ణయ్య దౌర్జన్యం. దళితులు అట్రాసిటీ కేసు పెట్టి న్యాయం చేయాలని విన్నపం. సైదాపురం మండలం జోగిపల్లి రెవెన్యూ గ్రామంలో సర్వే నెంబర్ పదహైదు రెండులో ఎనిమిది ఎకరాల భూమిని ఎస్టేట్ అవాలిష్ యాక్ట్ కింద సీలింగ్లో ప్రభుత్వ స్వాధీనం చేసుకుని పేదలకు భూమి పంపిణీ చేసినట్లు పందింటి వెంకటస్వామి, కురుగొండ యశోదమ్మ, బాలు రమేష్, పందింటి వేనయ్య, కురుగొండ శారద, పందింటి సిద్దమ్మ ఈ భూములలో సాగు చేసుకుంటున్నామని చెప్పారు.
గ్రామానికి చెందిన మేకల వెంకటకృష్ణయ్య నాయుడు గతంలో ఉన్న తహసీల్దార్ను ప్రభావితం చేసి రెండు తొమ్మిది రెండు వేల పదహారవ తేదీన పదహైదు ఒకటిలో ఎనిమిది ఎకరాల భూమిని మానుబోలు సుధీర్ కుమార్ రెడ్డి అక్రమంగా సెటిల్మెంట్ పట్టా పొంది ఉన్నారు. తమకు ప్రభుత్వం అసైన్డ్ భూమి పట్టాపై అక్రమంగా పొందిన సెటిల్మెంట్ పట్టాను రెండు వేల పదిహేడులో పొంది ఉన్న అక్రమ పట్టాను రద్దు చేస్తామని నాటి కలెక్టర్ హామీ ఇచ్చి ఉన్నారన్నారు. అక్టోబర్ పన్నెండవ తేదీ తాము భూమిలోకి వెళితే మా చేను కంచెను తగులుబెట్టి తాము సాగు చేసుకుంటున్న భూమిలో పంటను ధ్వంసం చేసి కంచెను తగలబెట్టి దిక్కున్న చోట చెప్పుకోమని బెదిరించినట్లు మీడియా సమావేశంలో వారు తెలిపారు. పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు రీసర్వే చేయడానికి సర్వేయర్ వస్తే పట్టాలు మా దగ్గర ఉన్నాయి, సర్వే చేయటానికి లేదని తిప్పి పంపారని చెప్పారు. కోపోద్రిక్తుడైన మేకల వెంకటకృష్ణయ్య నాయుడు మాపై దాడికి దిగి ఎదురు రొమ్ములు గుద్ది మా వద్ద ఉన్న పత్రాలు, పాసు పుస్తకాలు చించివేయటానికి ప్రయత్నం చేయడంతో పందింటి ఇందిరమ్మ, బాలు రత్నమ్మలు అడ్డురాగా మాదిగ
సర్వేయర్ను తీసుకుని వచ్చి సర్వే చేస్తుంటే అడ్డుకుంటారా అని బూతులతో దుర్భాషలాడి దాడి చేయగా పందింటి వేనయ్య, తెగచెర్ల పెంచలయ్య అడ్డురాగా మేకల వెంకటకృష్ణయ్య నాయుడు అనుచరులు అయిన మే
రత్నయ్య, వద్దినేని శంకరయ్యలు మాదిగ నా కొడకల్లారా అని దుర్భాషలాడి మాపై దాడి చేశారు. మేము భూమిలోకి దిగితే చంపుతామని బెదిరించారని చెప్పారు. మాపై దాడి చేసి కులం పేరుతో దూషించిన మేకల వెంకటకృష్ణయ్య నాయుడును, మేకల రత్నయ్య, వద్దినేని శంకరయ్యలపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి వారి నుండి రక్షణ కల్పించాలని మీడియా సమావేశంలో జోగిపల్లి దళితులు కోరారు.
వాళ్ళు వచ్చి అడ్డుకున్నారు. అప్పుడు ఆయన కొట్టబోయినాడు మమ్మల్ని, వీళ్ళు విడదీసినారు. అది జరిగింది.
జిల్లా సైదాపురం మండలం జోగిపల్లి గ్రామం. మేము మాదిగోళమే. కానీ నేను పదిహేను సర్వే నెంబర్లో ఒక ఎకరా పొలం అడ్డగించుకొని ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటా ఉన్నాను. సాగు చేసుకునేటప్పుడు మోటార్ పెట్టుకొని నీళ్ళు తోలుకొని ఏదైనా నిమ్మ చెట్లు మల్లి చెట్లు వేసుకుంటే పెరికేసేది, ఒకటి పశువులు తోలేసేది, ఈ వైర్లు మోటార్లు అయితే గెన్నెలో బారేసేది, నీళ్ళలో బారేసేది.
పారేసేది. పారేసినప్పుడు ఈ వాళ్ళ బావారిది అవన్నీ వాళ్ళ బావారి చేత అవన్నీ చేయించేది అతను. వాళ్ళ బావారిది పేరు శంకరయ్య, విద్యునేటి శంకరయ్య. ఆయన ఏమై పని చేసినట్టు నేనేం చేయలేదు నేను ఆయన. కాబట్టి రైతు ఏదైనా ఉలవ చల్లుకున్నా పెసలు చల్లుకున్నా రైతులు పశువులు పశువులు కట్ట పెరికేసేది, పశువులు తోలేస్తున్నాడు. కాబట్టి మొన్న వచ్చి సరి చేస్తున్నారు. సరి చేస్తుంటే మేము పోయి అడ్డుకున్నాము. మేము పోయి అడ్డుకొని సర్వే గారిని, సార్ మాకు ఈ ఆధారాలు ఉన్నాయి, మేము అట్లా చేసుకుంటున్నాము, మీరు అటు సర్వే చేయకూడదు, మీరు వెళ్ళిపోయినట్టు వాళ్ళు వెళ్ళిపోయినారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మేకల కిష్టయ్య, మే మేకల రత్నయ్య, వద్దినేటి శంకరయ్య వీళ్ళు ముగ్గురు అక్కడ నిలబడ్డారు. మేము నిలబడిపోతా ఉన్నాం. పోయేటప్పుడు మా ఎమ్మిడికి వచ్చేసి వీళ్ళని బూ బూతు బుండ్లు మాట్లాడి వీళ్ళని ఎదురమని చేసి ఏసమ్మ ఎదురమని చేసి నెట్టి, ఏ మాదిదానా నీకు ఎక్కడ ఉంది ఏంది, మీరు ఏంది అడుగు అడుగు మాకు మీ వటన ఎదురు తగ్గుతున్నారు కానీ కాబట్టి నీకు ఇక్కడ ఏమని చెప్పి పాస్బుక్ పట్టా పుస్తకం పెరుక్కున్నారు. అప్పుడు ఆడవాళ్ళు మమతమ్మ, ఇంద్రమ్మ వీళ్ళు అడ్డం వచ్చి అవి పెరుక్కోపోయే సమయంలో వాళ్ళ బావార్ది వాళ్ళంతా వచ్చి వాళ్ళు వచ్చినారు. వాళ్ళు వచ్చి మేము పోయి ఏందయ్యా ఆడవాళ్ళు ఈ విధంగా అంటున్నారు, ఏంది మీరు ఆడమ్మ ఆడమగ లేకుండా కొట్టపోయి వాళ్ళు ఎదురమ్మల్ని నడతారు, ఎదురు చేస్తున్నారు అంటే నీకేమి ఎడేమందరం మారిన కొడక, నీకేం సంబంధం నీ ఎక్కడ అన్నాడు. అయ్యా నేను అడ్డగించుకొని చేస్తున్నా, మీకు అందరూ తెలుసు కదా, మీ అందరూ తెలిసేప్పుడు నన్ను ఈ విధంగా మాట్లాడుతున్నారు, నా మాదిగా నా కొడక నీకేం సంబంధం, ఇది కులమైంది, నువ్వు ఏంది నీకు సంబంధం అని చెప్పి తిడుతున్నారు అని మమ్మల్ని కొట్టపోయినారు. కొట్టబెట్టేప్పటికి మేము ఏం చేయగలం వాళ్ళని చెప్పి మేము గమ్ముగా అయిపోయి సర్దుకొని వచ్చేసి సైదాపురం వచ్చి ఎస్ఐ గారికి కాగితం కేసు పెట్టినాం. కేసు పెడితే ఆడ నుండే రైతులు ఎస్ఐ గారు లేడు, మీరు రేపు రండి అన్నాడు. మళ్ళీ నిన్నంతా వచ్చి తిరుక్కొని పోయినాం. ఈ నిన్న వచ్చి తిరుక్కొని పోయినా కూడా మాకు జవాబు లేదు. కానీ ఇవాళ కూడా వచ్చినాం, ఇవాళ కూడా ఎవరు కనబడాల, ఏది చెప్పలే, మాకు జవాబు చెప్తాంలే. కాబట్టి దీన్ని దయచేసి కావందుల వారు ఎవరైనా సరే దాన్ని మాకు జై మాకు కల్పి రక్షణ కల్పించమని చెప్తున్నాం. కలెక్టర్ గారికి కలెక్టర్ గారికి కూడా చెప్పుకుంటున్నాం.
P R water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. పిఆర్ వాటర్ ప్రూఫింగ్ గత పది సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, P R water proofing, Sanath Nagar, Gudur.